విజయవాడ 2025-27 సంవత్సరాలకు గాను APUWJ అధ్యక్షుడిగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన ఐ.వి. సుబ్బారావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చిన్న పత్రికలకు G.S.T. రద్దు చేయించిన ఘనత ఏపీయూడబ్ల్యూజేది మాత్రమే అని చెప్పారు. తాను చంద్రబాబును కలిసినప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో అక్రిడేషన్ కార్డు లేని వారి విలేకరు అంటూ ఉండకూడదని ప్రతిపాదించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన ఐ.వి. సుబ్బారావుని కృష్ణా జిల్లా APUWJ ఉపాధ్యక్షుడు అట్లూరి రాజశేఖర్, ప్రధాన కార్యదర్శి మున్నంగి నిరీక్షణరావు, కృష్ణా జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఉపాధ్యక్షుడు ధనియాల అప్పారావు, కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జి కలపాల కరుణ సభ్యులు దాసరి కృష్ణ తదితరులు ఆయనకి శాల్వలు కప్పి ఘన సన్మానం చేసి అభినందించారు.
విజయాలను జర్నలిస్టులకు మనం సాధించి పెట్టగలమని భావించిన దశలో వచ్చిన రెండవ ప్రభుత్వం ఎదురు తిరగటం, నిస్సహాయ పరిస్థితులు ఏర్పడటం మొత్తం జర్నలిస్టుల దీనికే. ఆ విధంగా నేను కూడా అనుకోలే, వెళ్తున్నారు, మంచి పరిణామం జరిగింది. జగన్ టైంలో గత ప్రభుత్వంలో ఒకసారి అక్రిడేషన్ ఇవ్వటం జాప్యం అయ్యి రెన్యువల్ లేక అక్రిడేషన్ లేకపోతే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జర్నలిస్టులు గుర్తింపు కార్డులు లేకుండా మిగిలిన చరిత్ర నీదైనా ఆ ప్రభుత్వాన్ని నిందించారు. అలాంటి పరిస్థితి రాబోతుంది. మనోళ్ళు పవన్ కళ్యాణ్ తర్వాత వెళ్ళిన తర్వాత నా ఎన్పిఆర్ ఐ రాధాకృష్ణతో మాట్లాడా, మేమేమో రెన్యువల్ చేయం, సంక్రాంతి నాటికి ఇస్తాం. ఎట్టిస్తారు సంక్రాంతి నాటికి? ఇది బ్యాలెన్స్ చేయాలి, మనం చేసి తీరాలి, కార్డు లేకుండా జర్నలిస్ట్ ఉండకూడదు. ఈ కొత్త లేదా మనోళ్ళు పోయారు, చక్కగా స్పందించారు పవన్ కళ్యాణ్. బ్యాలెన్స్ చేయాలి, పని గట్టిగా కావాలనుకున్నాను. సీఎం దగ్గరికి వెళ్ళాను, ఒకటే చెప్పా, 1వ తేదీకి నీ పాలనలో జర్నలిస్టులు గుర్తింపు కార్డు లేని జర్నలిస్టులు ఉండే పరిస్థితి రేపు 1వ తేదీ వస్తుంది, ఆలోచించుకోండి అని చెప్పాను. మిగిలినవన్నీ ఉన్నాయి తీయండి. చాలా చక్కగా స్పందించాడు. అందుకని మనం ఆ రోజు చేసిన దాంతో లేకపోతే ఇలా కార్డులు ఉండవు. కార్డు రావడానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆ జీవో అప్పుడే రాదు, ఆ జీవో ఆమోదించబడలా. అయితే కొత్త జీవోలో ఎక్కువ మంది జర్నలిస్టులకి అక్రిడేషన్ ఇవ్వడానికి నిబంధనలు సడలించారు. అంతవరకు మనం ఐఎన్పిఆర్ని లేదా ప్రభుత్వాన్ని, మంత్రిని అభినందించాల్సిందే. ఐఎన్పిఆర్ అధికారులు కొంతమంది నిర్లక్ష్యం, పని జాప్యం వల్ల ఈ జాప్యానికి కూడా ఒక కారణంగా తెలుస్తుంది. అంటే అలాంటి ఎన్నో మనం సాధించాము. అందుకు రాష్ట్ర నాయకత్వం ఐ.వి. సుబ్బారావు, చంద్రజనార్దన్, సోమసుందరం, సురేష్ లేకపోతే వీళ్ళందరికన్నా కింద బలమైన ఏపీడబ్ల్యూజే పట్ల అభిమానంతో కృతజ్ఞతతో ఉన్న జర్నలిస్టుల కదలికే దీనికి కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పాత్రలో నా గురించి చాలామంది చెప్పారు. నేను నిజంగా కూడా చాలా కష్టపడ్డాను. మనకి ఒక సొంత ఇది లేదు, ఆదాయ వనరు లేదు. చాలా జిల్లాల్లో ఇంకా అర్థం చేసుకునే పరిస్థితి, సభ్యత్వం రుసుము ఎందుకు కట్టాలని. అయితే ఇన్ని సంవత్సరాల చరిత్ర, దేశంలోనే పెద్ద సంఘం, ఈ సంఘం ఏమైపోయిందో, ఎలా ఇన్ని ఇన్ని రకాల ఒత్తిళ్ల మధ్య, ఇబ్బందుల మధ్య, పక్క యాజమాన్యాలు, ఓ పక్క పోటీ సంఘాలు, ఓ పక్క కొత్తగా వచ్చిన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మనిషికి నిన్న మొన్న నేను ఐఎన్పిఆర్ ఆఫీస్కి వెళ్తే డిసెంబర్లో ఒక మాట చెప్పారు, క్యాలెండర్లకి 600 అప్లికేషన్లు వచ్చినాయంట యాడ్ ఇవ్వమని, క్యాలెండర్ వేస్తున్నాం యాడ్ ఇవ్వమని మాది పత్రిక. 600లో 300 అప్లికేషన్లకి నేను ఒక సంఘానికి జాతీయ అధ్యక్షుడిని, నేను ఒక సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని, నన్ను ప్రత్యేక గుర్తించమని ఇచ్చారంట. ఇన్ని సంఘాలు ఉన్నాయా అని వాళ్ళే బిత్తరపోయారు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు సహకరించినా సహకరించకపోయినా, యాజమాన్యాలు సహకరించినా సహకరించకపోయినా, జర్నలిస్టులందరూ APWJ పట్ల ఉన్న గౌరవం, నమ్మకం, గత చరిత్ర విధానాల పరంగా దాని మీద ఉన్న కృతజ్ఞతా భావంతో ఈ రాష్ట్రంలో APWJ బతకడానికి కీలకంగా జర్నలిస్టులే, మన సభ్యులే కీలకంగా వ్యవహరించారనేది మనం అది నగ్న సత్యం మనం ఒప్పుకోవాలి. ఏ రోజైనా అత్యవసరంగా ఒక పిలిపించినా ఈ రోజు కూడా 125 నుంచి 130 కేంద్రాల్లో మన కామ్రేడ్స్, మన జర్నలిస్టులు కదులుతున్నారు APWJ banner కొట్టుకొని. సంస్థలు కొంతమందిని నిషేధించినా ఎనకుండైనా ఆ సంస్థలతో ఉన్న మన నాయకులు మన జర్నలిస్టులు ముందు పెట్టి నడిపారు. ఎన్నో సాధించాం. ఇందాక మిత్రుడు రవి చెప్పిన రాజమండ్రిలో ప్రకటించారు 2016. మనం కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మన సోమసుందర్ గారి నాయకత్వంలోని APWJ ప్రారంభించిన హెల్త్ కార్డులు కానించి అన్నీ మనం సాధించినాయి.
ఇందాక ధర్మారావు గారు చెప్పారు, చిన్న పత్రికల GST సడలింపు జీవో తీసుకొచ్చింది మనమే. కమిషనర్ ఆఫీసుని చుట్టుముట్టాం మనం. ఆ 5 సంవత్సరాల చరిత్రలో అలాంటి ఉద్యమం ఒక రకంగా నేను చెప్తున్నా, కమ్యూనిస్టులు కూడా పోయి ఏదైనా రాష్ట్ర ఆఫీసును ముందు ముట్టడించే ధైర్యం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.